నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సరే, ఇప్పుడు మనం స్ట్రైట్గా పాయింట్లోకి వెళ్ళిపోతాం. నిన్న నాకు సిపిఎఫ్ నుంచి మేము కాల్ చేస్తున్నామని చెప్పేసి ఎవరో సుభాష్ సంతోష్ నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, ప్రవీణ్ గారు మీరు ఇట్లా డిబేట్కి రండి, మనం డిబేట్ ప్లాన్ చేద్దాము అని దేవరాజు అని ఒక పాస్టర్ డిబేట్ చేస్తారని చెప్పేసి నాకు చెప్పారు కదా. ఓకే రైట్, బాగుంది, డిబేట్ చేద్దాము. నేను కూడా డిబేట్ కోసమే వెయిట్ చేస్తున్నాను. డిబేట్లో ఏ టాపిక్ మీద మనం చేస్తూ ఉన్నాము, ఆ టాపిక్స్ ఏంటి, ఇప్పుడు మోడరేటర్గా ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ తరపు నుంచి ఉంటారా, మా తరపు నుంచి ఉంటారా? మీ తరపు నుంచి ఉన్న వాళ్ళ మీద నాకు నమ్మకం ఉండదు, నా తరపు నుంచి ఉన్న వాళ్ళ మీద మీకు నమ్మకం ఉండదు. కాబట్టి ఒక నా తరపు నుంచి ఒకరు, మీ తరపు నుంచి ఒకరు పెట్టుకుందాం. వాళ్ళు మన డిబేట్లో వచ్చినటువంటి టాపిక్స్ మీద ఇన్వాల్వ్ అవ్వరు. కానీ మన టాపిక్స్ డైవర్ట్ అవ్వకుండా మనం టాపిక్స్ ఏవైతే మనం ఒక పాయింట్ మాట్లాడుకుంటామో అవుట్ ఆఫ్ టాపిక్లోకి వెళ్లకుండా వాటి గురించి, అంటే మనం టాపిక్ డైవర్ట్ అవ్వకుండా వెళ్ళే విధంగా ఒక సమన్వయకర్తను మీ తరపు నుంచి మీరు ఒకరు, నా తరపు నుంచి నేను ఒకరు పెట్టుకుందాం. ఓకేనా? అది ఫస్ట్. సెకండ్, నేను విజయవాడకు అంత దూరం రాలేను, నాతో డిబేట్ మీకే అవసరం కాబట్టి మీరే రావాలి. ఇక్కడ హైదరాబాద్లోనే ప్లాన్ చేయండి, మీరే ప్లాన్ చేయండి. మరి ఎక్కడ ప్లాన్ చేస్తారో మీరే ప్లాన్ చేయండి. తర్వాత మా తరపు నుంచి వచ్చే మేము కూడా ఆ వీడియో రికార్డ్ చేస్తాం. నా తరపు నుంచి నా కెమెరామెన్స్ కూడా ఉంటారు, మీ తరపు నుంచి మీ వాళ్ళు ఎట్లాగో ఉంటారు అనుకోండి. అది తర్వాత మన టాపిక్స్ ఏంటి, టాపిక్ మీద ఏ టాపిక్ మీద మాట్లాడదాము అనే అంశాలు కూడా మనం ముందే మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు టాపిక్స్ అన్ని పక్కన పెట్టేసి ఈ పాస్టర్లందరికీ ఒక రకమైనటువంటి మానసిక జబ్బు ఉంటుంది. రావడమేమో షర్ట్స్ వేసుకుంటారు, బ్లేజర్ వేసుకుంటారు, వస్తారు, క్రిస్టియానిటీ is the biggest. ఏంటి అది? ఒక్కడికి నాలెడ్జ్ ఉండదు. మళ్ళీ ఒక్కడు బైబిల్ గురించి మాట్లాడు, బైబిల్లో రిఫరెన్స్ చూపించి ఎవరు చెప్పడు. ఇటువంటి వాళ్ళతో డిబేట్ చేసి నాకు టైం వేస్ట్ ఫస్ట్. ఇప్పుడు నేను యాటిట్యూడ్గా చూపించుకోవడం కోసము నేను ఇదేం మాట్లాడటం లేదు. ఇప్పుడు డిబేట్ వల్ల మీరు సమాజానికి ఇస్తున్నటువంటి మెసేజ్ ఏదైనా ఉంటే అది మీ తరపు నుంచి మీరు, నా తరపు నుంచి నేను, అది అందరికీ ఉపయోగపడే విధంగా ఆ డిబేట్ ఉంటే నేను రెడీ. బిల్డప్ కోసము, యూట్యూబ్లో కనిపిస్తాం కదా అని ఒక ప్యాషన్ కోసము, ఇటువంటి వాటి కోసం అయితే నాతో టైం వేస్ట్ చేయొద్దు. నాకు చాలా పనులు ఉన్నాయి. అవుట్ ఆఫ్ టాపిక్లోకి వెళ్ళి అది మాట్లాడుతూ ఇది మాట్లాడుతూ, మనము బైబిల్ గురించి మాట్లాడుతున్నాం, బైబిల్ గురించి చర్చించుకుందాం, బైబిల్ గురించి మాత్రమే మనం మాట్లాడుతాం. సంబంధం లేని టాపిక్స్ ఇవన్నీ మనం తీసుకో. అందుకే చెప్తున్నాను, మీ తరపు నుంచి మీ వాళ్ళు ఒకరు, నా తరపు నుంచి నా వాళ్ళు ఒకరు, మనం మాట్లాడుకుందాం. మీరు నాకు కాల్ చేసినా, మనం ఏదైనా డిబేట్ రూల్స్ రెగ్యులేషన్ గురించి మనం డిస్కషన్ చేసినా ప్రతిదీ మనం యూట్యూబ్లో అప్డేట్ ఇవ్వాలి ప్రజలకి.
ఇది మిస్ అయింది అది మిస్ అయింది అని చెప్పేసి అనకుండా, నేను ముందు అలా చెప్పాను కదా, లేదు ముందు మనం ఆ టాపిక్ అనుకున్నాం కదా అని ఈ డిస్కషన్స్ అంతా ఏం లేకుండా మనము మాట్లాడే ఎవ్రీ కాల్ రికార్డు కానీ లేదా మన ఎనీ డిస్కషన్స్ కానీ ప్రతిదీ మనం పబ్లిక్లో ప్రజల ముందుకు ప్రజల మధ్యన మనం మాట్లాడుకుంటూ వెళ్ళాలన్నమాట. అది ఓకేనా. ఈయన దేవరాజ్ అనేవారు నాకైతే తెలీదు, ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. ఏం ఫస్ట్ ఈయన నాకు ఫోన్ చేసేమంటే మరి బైబిల్లో తప్పులు ఉన్నాయంట కదా, తప్పుల గురించి డిస్కషన్ చేద్దామని చెప్పేసి. నేను ఒకటే ఒక మాట చెప్తున్నా, ఎప్పటి నుంచో చెప్తున్నా, బైబిల్ మొత్తంలో మళ్ళీ ప్రవీణ్ మళ్ళీ క్రిస్టియన్లోకి వస్తారు, మనం ప్రార్థన చేద్దాము, ఆయన ఈజీగా వచ్చేస్తారని చెప్పేసి అంటున్నాడు. సరే వస్తాను, ఏముంది, క్రిస్టియన్లోకి రావాలి అంతే కదా, వస్తాను. కానీ బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయి చెప్పి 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 అర్చి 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 నా గొంతు నోరు నొప్పి పుట్టింది. అసలు ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయి అని చెప్పి అడిగి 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 అలసిపోయినా నేను. ఒక్కరు చెప్పలే ఇప్పటిదాకా. ఒక్కడన్నా బైబిల్లో ఒక రిఫరెన్స్ ఓపెన్ చేసి ఇదిగో ఈ వచనం ప్రకారము ఇది మంచిది, ఇది యువతను ఇన్స్పైర్ చేసుకోవచ్చు, ఇప్పుడు ఈ సమాజానికి పనికి వస్తుంది, ఒక్కడన్నా చెప్పిండారా మీ అసలు ఒక్కడన్నా? సరే ఒక పని చేద్దాం, ఇప్పుడు మనం ఈ డిబేట్ చేద్దాం అనుకున్నాం కదా, డిబేట్కు ముందే ప్రవీణ్ బైబిల్లో 10 మంచి విషయాలు అడిగారు కదా, సో బైబిల్లో ఉన్నటువంటి 10 మంచి విషయాలు ఇదిగో ఇవి ఉన్నాయి అని చెప్పేసి ఒక వీడియో చేయండి. ఓకేనా? వీడియో చేసి ఇదిగోండి ప్రవీణ్ అడిగినట్టు, అంటే ఆయన మోడరేటర్ ఆయన సుభాష్ ఎవరు ఉన్నారు కదా, నాకు ఫోన్ చేసింది సుభాష్ సంతోష్, మీకు చెప్పేది ఏంటంటే డిబేట్ కంటే ముందు ఆ దేవరాజ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో పాస్టర్, బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయి అని నేను అడిగినప్పుడు దానికి సమాధానంగా ఆయన చెప్తూ ఒక వీడియో చేయాలి. ప్రవీణ్ అడుగుతున్నటువంటి 10 మంచి విషయాలు అని చెప్పారు కదా, సో 10 మంచి విషయాలు నేను ఇక్కడ చెప్తున్నాను అని చెప్పేసి పలానా అధ్యాయం, పలానా వచనం, పలానా రిఫరెన్స్, సో ఇది సమాజానికి ఈ విధంగా ఉపయోగపడుతుంది, ఇది సమాజానికి ఈ విధంగా ఇలా మంచి దారిలోకి తీసుకెళ్తుంది అని 10 వచనాలు చెప్పే విధంగా ఒక వీడియో చేయమని చెప్పండి. ఆ వీడియో చూసి ఆ 10 అంశాల మీద మనం డిబేట్ చేద్దాం. అసలు ఆయన బైబిల్లో ఆ 10 అంశాలు ఎక్కడెక్కడి నుంచి తీసుకుంటారు, అది యువతకు ఏ విధంగా ఇన్స్పైర్ అవుతుంది అనే అంశాలు, అది ఆ పాయింట్ మీద మనం డిబేట్ చేద్దాం. నేను తప్పడిగానా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క క్రైస్తవులు కానీ ప్రతి ఒక్క పాస్టర్లు, నేను ఏమైనా తప్పడిగానా? నేను మీ ఆస్తులు అడిగానా? మీ అంతస్తులు అడిగానా? బైబిల్లో 10 మంచి విషయాలు చెప్పండి రా బాబు అని కదా నేను అడిగేది, ఇది తప్ప? ఇప్పుడు ఎక్స్ క్రిస్టియన్గా ఉన్న ప్రవీణ్ క్రిస్టియన్కి మార్చాలి, ప్రవీణ్ క్రిస్టియన్ మతంలోకి తీసుకుపోవాలి. ప్రవీణ్ వల్ల చాలా మంది యువత పాడైపోతున్నారంట, చాలా మంది మిస్గైడ్ చేస్తున్నారంట. అదేదో మీకు నిజంగా బైబిల్ గురించి మంచి పట్టు ఉంటే 10 మంచి విషయాలు చెప్పండి అయ్యా బాబు అని చెప్పి నేను అడుగుతూనే ఉన్నా.
సరే, ఆయన దేవరాజో ఏమో నాకు తెలియదు, దేవరాజు గారు, పాస్టర్ దేవరాజు గారు మీతో డిబేట్కు ఇక్కడ మనం హైదరాబాద్లో చేద్దాము. దానికంటే ముందు బైబిల్లో ఉన్నటువంటి 10 మంచి అంశాల మీద, మొత్తం మీద 10 మంచి అంశాల మీద ఒక వీడియో చేయండి, లేకపోతే ఆయనతోటి మీరు ఇంటర్వ్యూ చేయండి. ఆ 10 అంశాలు చూసి ఓహో అరే నేను బైబిల్ తప్పుగా అర్థం చేసుకున్నానే, ఇంత మంచి అర్థాలు ఉన్నాయి అని చెప్పి నేను ఆలోచించి ఆ తర్వాత నేను ఉండాలా వద్దని చెప్పేసి నేను మళ్ళీ నిర్ణయం తీసుకుంటూ ఉంటాను. ఓకేనా? ఇప్పుడు డిబేట్కి వచ్చేసి ఒక్క మాట చెప్పాలంటే ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. ఆయన యాంకర్, ఆయన పేరు ఏదో ఉంది, ఏమంటారంటే ప్రవీణ్ నల్లగా ఉంటాడు, నల్ల పంది అని చెప్పేసి మాట్లాడతాడు. ఏ నేను ఇంట్లో నా పెళ్లి చూపులకు వచ్చినా, నా కలర్ ఎట్టుంటే మీకెందుకు? సరే ఇప్పుడు నేను పెద్ద అందగాని కాదు, ఇప్పుడు మీ పాస్టర్లు అందరూ ప్రిన్స్ మహేష్ బాబు తర్వాత మీరే అందగాళ్ళు. ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు హ్యాపీనా? నేను అందగానే నేను చెప్పుకున్నాను, నేను పెద్ద హ్యాండ్స్ అని చెప్పుకున్నాను. నా కలర్ ఎట్టుంటే నీకెందుకయ్యా? పందులు అంటాడు, నల్ల పంది అని ఇంకోటి ఇంకోటి అంటాడు. ఏదన్నా పద్ధతిగా ప్రొఫెషనల్గా డీసెంట్గా మాట్లాడగలిగేటట్టయితే మనం డిబేట్ చేస్తాం. నువ్వు పంది అంటే నక్కంట, గుంట నక్క అంట, ఎర్రిపప్ప అంట, నువ్వు ఒకటంటే వందంట, నువ్వు నన్ను వచ్చి చేసేదేం లేదు. మనము ప్రొఫెషనల్ డీసెంట్గా మాట్లాడుకుంటున్నప్పుడు ఒక డీసెంట్ ఒక ఇన్ఫర్మేషన్ ప్రజల మధ్యకి వెళ్తుంది అన్నప్పుడు చాలా ఓపికగా మీరు చెప్పింది నేనే విన్నప్పుడు నేను చెప్పింది కూడా మీరు వినాలి. మీ సమాచారము జనాలకు ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో నా టైం ఇచ్చినప్పుడు నా సమాచారం విలువైనది జనాలకు ఆ విధంగా ఉపయోగపడే విధంగా సమాజంలోకి వెళ్ళాలి. దీంట్లో నువ్వు నల్లగా ఉన్నావు, నువ్వు నల్ల పంది అని చెప్పేసి ఇట్లా కామెంట్ చెప్పుకోవడం అనేది అది పద్ధతి. మీ బైబుల్ సంస్కారం అలాంటిది నేర్పిస్తే మీ ఇంట్లో మీ చర్చిలో పెట్టుకో, నా దగ్గర కాదు. ఒక్కడికి ఒక్క మాట చెప్తున్నా, ఈ వీడియో ముఖంగా సింపుల్గా చెప్తున్నా. ఆయన దేవరాజు అన్న ఇంటర్వ్యూ నేను చూసిన ఒక సగం, ఆ నాలెడ్జ్ తోటి నువ్వు నా ముందు కూర్చుంటే ఎంట్రుక అసలు తెలుసా నువ్వు. అఫ్ కోర్స్ నాకంటే వయసులో మీరు పెద్దోళ్ళు కావచ్చు, నాకంటే ఆర్థికంగా మీరు ఏదో మంచి పొజిషన్లో స్థిరంగా ఉండొచ్చు, కానీ బైబుల్ విషయంలో ఆ టాపిక్స్ మాట్లాడే అంశాల మీద నా ముందు ఎంట్రుక అసలు మీరు బైబిల్ గురించి ఆయనకు అవసరమా, ఆయన గ్రంథాల గురించి నువ్వెవరా నాకు చెప్పడానికి? నేను ప్రచారం చేసేది బైబుల్. నేను బైబిల్లో ఉన్నటువంటి అంశాలు ప్రతి ఒక్కటి ప్రజల మధ్యకి నేను తెలియజేయాలి. అందులో లోతైన సబ్జెక్ట్ ఏముందో నేను తెలుసుకోవాలి, అందులో మంచి ఏముందో నేను తెలుసుకోవాలి, నేను జనాలకు చెప్పాలి. రాజ్యాంగ హక్కు ఇచ్చిన నాకు హక్కు ఇచ్చింది, ఇది నా సువార్త, నా ప్రచారం మీద నేను చేసుకుంటున్నా. నా ప్రచారంలో తప్పు అనే అంశం వస్తే ఆ తప్పని అంశం మీద డిబేట్ చేద్దాం. నువ్వు అది కాదు, నువ్వు భగవద్గీత ప్రచారం చేసుకో, రామాయణ ప్రచారం చేసుకో, ఇంకా రేపు నుంచి నువ్వు టీ షర్ట్ వేసుకో, రేపు నుంచి నువ్వు బ్లాక్ కలర్ కాదు వైట్ కలర్ ప్యాంట్ వేసుకో. నేను ఏ కలర్ వేసుకోవాలో మీరే డిసైడ్ చేస్తారు, నేను ఏ గ్రంథాలు పంచాలో మీరే డిసైడ్ చేస్తారు, నేను ఏం ప్రచారం చేయాలో మీరే డిసైడ్ చేస్తారా?
అది ఇప్పుడు నేను ప్రచారం చేస్తున్నా, నేను ప్రచారం చేసేది తప్పు, ఓకే, ఆ అంశం మీద డిబేట్ చేద్దాం అంతే. ఇప్పుడు ప్రజలకు హిందువులకు తెలియాల్సిన దానికి ముఖ్యంగా బైబుల్ ఏందో తెలియాలి. బైబుల్లో ఎలాంటి వచనాలు ఉన్నాయి, ఆ వచనాలు సమాజాన్ని ఎలా పాడు చేస్తున్న అంశం ఏందో ప్రతి ఒక్కరికి తెలియాలి. ఈ అంశాల మీద మనం డిబేట్ చేద్దాము. రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని కూడా మీకు గుర్తున్నాయి కదా. ఫస్ట్ వచ్చేసి హైదరాబాద్లో పెట్టుకుందాము. నా కెమెరామెన్స్ నా టీం ఉంటారు. నా తరపు నుంచి మీ తరపు నుంచి ఒక యాంకరు ఒక మోడరేటర్ ఉంటే నా తరపు నుంచి కూడా ఒక మోడరేటర్గా ఉంటారు. ఎవరు అనేది మేము డిసైడ్ చేసుకొని చెప్తాము. మేము డిబేట్ కంటే ముందు ఇది ఆషామాషాగా బిల్డప్ కోసము అలా వచ్చే డిబేట్ అయితే నాకు వద్దు, నాకు టైం వేస్ట్. సమాజానికి ఉపయోగపడే అంశం మీద అయితే నేను చేస్తాను. నా టైం వచ్చినప్పుడు నేను చెప్పే అంశాలు మీరు కూడా అంతే ఓపికగా వినాలి. కాంట్రవర్సీస్ ఒకరినొకరు వ్యక్తిగతంగా దూషణలు చేసుకోవడం లాంటివంటే ఏమీ వద్దు. ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అని చెప్పేసి ఆడియన్స్ మాత్రమే డిసైడ్ అవుతారు. ఇందులో గెలుపు ఓటములు అంటూ ఉండవు. అంటే ఇంతవరకు ఆయన డిబేట్ చేసిండో చేయలేదో నాకైతే తెలియదు. ఆయన దేవరాజ్ అనే పాస్టరు, ఆయన చూడడమే నేను ఫస్ట్ టైము. ఆయనకి ఏమైనా యూట్యూబ్ ఛానల్ ఉందా? ఉంటే నాకు లింక్ షేర్ చేయండి. ఇప్పుడు ఎవరో ఏంటో తెలియకుండా ఆ ఒక్క ఇంటర్వ్యూ చూసి ఆ నాలెడ్జ్ చూసి నేను డిబేట్ అట్టు కూర్చుంటా. ఆయనకు బైబిల్ బేసిక్స్ తెలుసా తెలియదా? ఆయనకు బైబిల్ పాస్టరా కాదా? ఎక్కడ పాస్టరు? ఆయన చర్చిలో ఎంతమంది విశ్వాసులు ఉన్నారు? ఇవన్నీ మినిమం నేను తెలుసుకోవాలి కదా. సో ఆయన ఆ సమాచారం ఏమైనా ఉంటే పెట్టండి. అది మొత్తం మీద అయితే నేను ఓపెన్గా చెప్పాలంటే ఒక మంచి వాతావరణంలో ఒక మంచి సబ్జెక్టు సమాజానికి ఉపయోగపడే అంశం మీద అయితే నేను డిబేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఓకేనా? అదే మరి. Thank you so much.